ప్రభుత్వ గురుకుల పాఠశాల చదువుకొని టెన్త్ క్లాస్లో టెన్ బై టెన్ మార్కులు సాధించి, దాని ద్వారా సిఈఓ కాలేజీలో సీటు సాధించి, ఎంపీసీ ఫస్ట్ ఇయర్ మొదటి సంవత్సరంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఏడు మార్కులు సాధించిన మొరిశెట్టి జాహ్నవి జాహ్నవిని మన ఛానల్ తరపు నుంచి అభినందించడం చాలా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడున్న ప్రైవేట్ కాలేజీలు కానీ అనేక రకాల ఇతర ఇతర కార్పొరేట్ కాలేజీలు కానీ చదివిన వాళ్ళు మాత్రమే ఈ మార్కులు సాధించలేకపోతారు. గురుకుల పాఠశాల సాధించిన తన యొక్క సత్తా చాటిన జాహ్నవి గారిని అభినందిద్దాం. మేడం చెప్పండి, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
నా పేరు జాహ్నవి. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఫోర్ సిక్స్టీ సెవెన్ తెచ్చుకున్నా అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీకి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. దీనికి కారణం మా పేరెంట్స్ అండ్ టీచర్స్ కూడా చాలా కోఆపరేట్ చేసిర్రు.
ఎన్ని గంటలకు ప్రిపేర్ అవుతారు రోజుకి?
ఈవినింగ్ వరకు క్లాసెస్ జరుగుతాయి. తర్వాత night study hours, morning study hours.
ఎన్ని గంటలు ఉంటాయి స్టడీ అవర్స్ అంటే?
నైట్ సెవెన్ టు టెన్ వరకు, మార్నింగ్ ఫైవ్ టు సిక్స్ అట్లా.
గురుకుల పాఠశాలలో పీజీ ఫెసిలిటీస్ అన్నీ మంచిగా ఉంటున్నాయా మీకు?
గురుకుల కాలేజ్ బాగుంటుంది, అన్ని ఫెసిలిటీస్ మంచిగా ఉంటాయి.
అంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని కానీ ఈ సాధించడం అనేది చాలా గొప్ప విషయం కదా, దాని మీద మీ ఫాదర్ ఏమంటారు ఒకసారి చెప్పండి సార్.
నమస్కారం అండి. మా పాప టెన్త్లో టెన్ బై టెన్ వచ్చింది. సెవెంత్ నుంచి మేము గురుకుల్లో ఎంజేపీలో చదివిస్తున్నాము. అయితే మా పాపకి మా మేము సహకరించడమే కాకుండా వాళ్ళ టీచర్లు సహకరించడం అనేది చాలా అభినందించాల్సిన విషయం. పేరు పేరున కూడా చాలా మర్చిపోలేము. అదే టెన్ బై టెన్ వచ్చిన తర్వాత గవర్నమెంట్ సిఓఈ సిఓఈ కాలేజీలో సీట్ వచ్చింది. ఆ సీటు వచ్చిన తర్వాత తను అందులో జాయిన్ కావడం జాయిన్ చేయించడం జరిగింది. అక్కడ ఇచ్చినటువంటి లెక్చరర్ల సపోర్టు, వాళ్ళ ప్రిన్సిపల్ మరియు ప్రిన్సిపల్ సహకార బృందంతో మా పాపను ముందుకు తీసుకొచ్చినందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. చాలా సంతోషపడుతున్నాం. మా పాప ఇదే విధంగా ముందుకు వెళ్ళి ఇంటర్ సెకండ్ ఇయర్లో కూడా ఇదే స్ఫూర్తితో పైకి పైకి వచ్చి తను అనుకున్న గోల్ ఏదైతే ఉందో
బైక్ బైక్ అంటే మీరు ఏమనుకుంటారు మేడం, మీ గోల్ ఏముంది అన్నారు?
నా గోల్ ఐఐటి.
ఐఐటీలో సీట్ కావాలి. Okay sir,
ఆ గోల్ సాధించాలన్నది మా కోరిక, మా అభిలాష కూడా.
okay okay అండి, Thank you sir.
thank you అండి.
Okay, మరి మీరుగైనా పేరెంట్స్ మీరుగైనా చూడండి గురుకుల పాఠశాలలో ఎంత మంచి చదువు ఉందో ఒకసారి ఆలోచించి మీరుగైనా మీ స్టెప్ అనేది ఎటువైపు వేస్తారో మీరే ఆలోచించుకోండి. Thank you.